Hi friends, welcome back to my channel. వడియాలు రాని వాళ్ళకి కూడా ఉప్మా చేసేంత ఈజీగా అయితే ఈ rava vadiyalu అయితే చేసుకోవచ్చండి. చాలా ఈజీ, బిగినర్స్ కూడా చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకుంటామో ఆ గ్లాస్తోనే 7 గ్లాసులు అయితే నీళ్ళు పోసుకోవాలండి. కరెక్ట్గా 7 గ్లాసులే పోసుకోవాలి. ఈ 7 గ్లాసులు వాటర్ పోసుకున్న తర్వాత మనమైతే ఈ వాటర్ని బాగా మరగబెట్టుకోవాలండి. మరగబెట్టుకునేటప్పుడే ఉప్పు కూడా వేసుకోవాలి. కొలత మాత్రం చాలా జాగ్రత్తగా కొలుచుకోవాలి. అసలు మధ్యలో డిస్టర్బెన్స్ ఏమీ లేకుండా కరెక్ట్గా 7 గ్లాసులు తీసుకోండి. ఇదైతే బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడే దీంట్లో అయితే ఒక చెంచా అయితే నేను జీలకర్ర వేసుకుంటున్నానండి. జీలకర్ర కానీ వాము కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో అయితే మనకు కారానికి తగినట్టుగా ఒక 5 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, ఒక అర్ధ చెంచా అయితే జీలకర్ర కూడా కలిపి మిక్సీ వేసుకున్నాను. ఇలా వీటిలో అయితే మనం పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర వేయడం వల్ల వడియాలు అయితే ఇంకా మంచిగా ఉంటాయి, టేస్టీగా అనిపిస్తాయి. ఇప్పుడైతే బొంబాయి రవ్వ తీసుకున్నాను కదండి. బొంబాయి రవ్వ వేసుకునేటప్పుడు అయితే గ్యాస్ అంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని గరిటతో ఎక్కడ ఉండలు అనేది కట్టకుండా నీట్గా కొంచెం కొంచెంగా రవ్వ వేసుకోవాలండి. ఒకేసారి అయితే అస్సలు రవ్వ వేయొద్దు, ఉండలు కట్టేస్తుంది అనమాట. స్లోగా రవ్వ వేసి కలుపుతూనే ఉండాలి. అసలు మనం కొంచెమైనా పక్కకు పెడితే రవ్వ వేసిన తర్వాత ఉండలు కట్టేస్తుంది అనమాట. ఇప్పుడు లాస్ట్లో అయితే ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ ఇంకా కావాలి అనుకుంటే వేసుకోవాలి. మరీ ఎక్కువ సాల్ట్ వేసినా కూడా ఎండకు ఎండిన తర్వాత ఎక్కువ సాల్ట్ అనిపిస్తుంది. ఇప్పుడైతే రవ్వ ఇలా మరుగుతూ ఉంది కదండి, ఉడుకుతూ ఉండిద్ది. కొంచెం మనకి దోశ పిండిలాగా వస్తే చాలు. ఇప్పుడైతే వడియాలు వైట్గా చక్కగా రావాలి అంటే దీంట్లో అయితే ఒక అర్ధ టీ గ్లాస్ అయితే పాలు పోసుకోవాలండి. కాచిన పాలు అయినా పర్వాలేదు, లేదంటే పచ్చి పాలు అయినా వేసుకోవాలండి. మనం అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేయడం వల్ల కలర్ అనేది కొంచెం గ్రీన్ కలర్లో ఉన్నట్టు అనిపిస్తుంది వడియాలు ఆరిపోయాక. ఇలా పాలు పోసుకుంటే వైట్గా ఉంటాయి, మనం తినేటప్పుడు కూడా బాగుండిద్ది.
ఇది
ఇట్లా దోశ పిండిలాగా నీళ్ళగానే ఉంటుందండి. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసుకొని మనమైతే వడియాలు పట్టుకోవాలండి. వడియాలు పట్టుకునేటప్పుడు మాత్రం మనం కాటన్ క్లాత్ మీద కానీ సిల్క్ శారీ కానీ తీసుకుంటాం కదా, అదైతే ఒకసారి వాటర్లో ముంచి గట్టిగా పిండి దాని మీద వడియాలు వేసుకుంటే మనకి తీసుకునేటప్పుడు కూడా ఈజీగా వస్తాయి. వడియాలు కూడా బాగా స్టిక్ అవ్వకుండా ఉండిద్ది, మంచిగా వస్తాయి అన్నమాట. ఇలా ఒక్కొక్క స్పూన్తో ఒకసారి అలా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తంగా.
ఈ వడియాలు ఒక్క రోజులోనే మనకి మంచి ఎండ ఉంటే ఒక్క రోజులోనే డ్రై అయిపోతుందండి. సాయంకాలానికైతే అన్నీ ఎండిపోయినాయి, చక్కగా మంచిగా వచ్చేస్తున్నాయి. తీసుకునేటప్పుడు ఏం చేయాలంటే మనం క్లాత్ని బ్యాక్ సైడు కొంచెం వాటర్ అయితే స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసి ఒక సెకండ్ అలా ఉంచేసి మనం తీస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయి. నాకు వడియాలు పట్టడం కన్నా ఇలా తీయడం చాలా ఇష్టం. చిన్నప్పుడు మా అమ్మ వడియాలు పెట్టినప్పుడు అయితే నేను మా అక్క ఇవి తీయడానికే పోటీ పడేవాళ్ళము, అంత ఇష్టం అన్నమాట. ఇప్పుడైతే చూసారా, ఒక్క సెకండ్ మనకి అలా ఉంచేసిన తర్వాత
ఈజీగా అయితే రిమూవ్ అయిపోతున్నాయి కదండి. చాలా పల్చగా వచ్చినాయి చూడండి, పేపర్ లాగా.
వాటర్ చల్లుతాం కాబట్టి తీసేటప్పుడు కొంచెం మెత్తగా అవుతాయి కదండి. అందుకనే మనం నెక్స్ట్ డే కూడా కొంచెం ఎండలో పెడితే ఒక పూట సరిపోతుంది. లేదు అంటే ఫ్యాన్ గాలి కింద అయినా ఒక పూట అంతా వదిలేస్తే మనకి 1 ఇయర్ పాటు అయితే ఇవి స్టోర్ చేసుకోవచ్చండి. ఈ రవ్వ వడియాలు చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ కూడా చేయండి. మనం ఎప్పుడైనా ఇంట్లో పప్పు చేసుకున్న రసము, సాంబారు, పప్పుచారు అన్నిటికి కూడా ఇవి రవ్వ వడియాలే కాదు ఏ వడియాలైనా టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. Please subscribe my channel for more healthy videos.